ఫ్యాక్షనిజం మీద మేము పార్టీ పరంగా చేసిన చర్యలు కూడా చెప్పాలి, మీరు అడిగారు కాబట్టి. ఫ్యాక్షన్ రాజకీయాల్లో చనిపోయినప్పుడు ప్రభుత్వాలు వాళ్ళని పట్టించుకోకపోతే ఎన్టీఆర్ స్కూల్ పేరుతోటి NTR Trust చనిపోయినటువంటి ప్రతి కుటుంబానికి సంబంధించినటువంటి పిల్లల్ని వాళ్ళు ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ చదివేదాకా the most corporate style school కట్టి ఎన్టీఆర్ ట్రస్ట్ని పెట్టి ప్రతి పల్లె నుంచి అధ్యక్ష ఎక్కడా కూడా చూడలా ఫ్యాక్షన్ బాధితులందరినీ కూడా తీసుకుని వచ్చి చదివిస్తే ఈరోజు సమాజంలో ఎగ్జాంపులరీ సిటిజన్స్గా తయారయ్యారు. చాలా మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు, చాలా మంది గవర్నమెంట్ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇదే ఒక్కరొక్క పాలసీని అవలంబిస్తారండి. ఇది nara chandrababu naidu గారు ఒక ఫిలాసఫీ తీసుకున్నారు, నారా లోకేష్ గారు తీసుకున్నారు, బహుశా వాళ్ళ ఫ్యామిలీలో మాట్లాడుకున్నారేమో. నారా భువనేశ్వరి గారు NTR Trust స్కూల్ పెట్టి ఆమె నడుపుతున్నారు. That is their family approach. వాళ్ళు ఒక పేద సమాజం పట్ల వాళ్ళ కుటుంబ బాధ్యతను వాళ్ళు ఆ రకంగా తీర్చుకుంటున్నారు. మేము ఒక ఎస్టాబ్లిష్డ్ ప్రాక్టీస్లో పోతున్నాం. ఇదిగో ఫ్యాక్షనిజాన్ని ఈ రకంగా కంట్రోల్ చేశాం, నక్సలిజాన్ని ఈ రకంగా కంట్రోల్ చేశాం, నక్సల్ బాధిత కుటుంబాలకి ఈ రకంగా బాసటగా నిలిచాం. ఇవాళ రాజకీయ ప్రేరేపిత హింసలో బాధిత కుటుంబాలకి ఈ రకంగా నిలబడాలనుకున్నాం. ఫ్యాక్షన్లో చనిపోయిన కుటుంబాలకి స్కూల్స్ పెట్టాం, వాళ్ళని మోటివేట్ చేశాం. అవుట్ ఆఫ్ కంటెక్స్ట్ కాదు, మనమే ఉన్నాం చెప్పాలి. ఒక 100 మంది పిల్లలు తమ తండ్రులు కోల్పోయిన పిల్లలు ఒక దగ్గర ఉంటే వారి మనోభావాలు ఎట్లుంటాయి అధ్యక్ష? అంటే it became a big problem. సైకాలజిస్టులు పెట్టుకుని వాళ్ళని ట్రైన్ చేసి మళ్ళీ వాళ్ళు సమాజంలో మెర్జ్ అయ్యేలా చేయటం. We are doing our best as a political party. ఇవాళ భువనేశ్వర్ గారు కావచ్చు, Chandrababu naidu గారు కావచ్చు, ఫుల్ టైం పెట్టి చేశారు. ఎందుకు? It's a social experiment.